నాయకత్వం యువగళం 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 నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. యువగళం యువగళం యువగళం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై నారా లోకేష్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నమస్కారం. ఈరోజు ఈ విభజిత ఆంధ్రప్రదేశ్లో ఒక చదువుకున్న యువకుడు, ప్రపంచంలోనే అత్యున్నత యూనివర్సిటీలో స్టాన్ఫోర్డ్లో చదువుకున్న ఒక నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, ఈ అధికార వైసీపీ పార్టీ ఎంతసేపు పప్పు ఆయన ఆహార్యం గురించి, ఆయన శరీరం గురించి అనేక విమర్శలు చేసినారు. ఆ పప్పే ఈ రోజు నిప్పు కనికై ఒక నిప్పు రవ్వై ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ని ప్రజల్ని ఎంతో చాకచక్యంగా బ్యాలెన్స్ చేసుకుంటూ అధికార పార్టీకి కునుకు లేకుండా చేస్తున్నారు. ఈ రోజు ఆయన యువగళ పాదయాత్ర ఇంతింతై వటుడింతై రీతిలో జనవరి ఇరవై ఏడు కుప్పంలో పాదయాత్ర ప్రారంభమై ఈ రోజు కూడా తెల్లవారుజాము కూడా ఆయనకి హారతులు బట్టి మహిళలు, యువత పెద్ద ఎత్తున ఈ రోజు ఆయన యువగళాన్ని సక్సెస్ చేస్తున్నారు. కాబట్టి ఈ పలమనేరు నియోజకవర్గంలో మాజీ మంత్రులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు రెండు వందల రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మేము ఆ యువగళం పాదయాత్ర సంఘీభావంగా మారమ్మగుళ్ళ పూజలు చేసి ఆ పాదయాత్ర సక్సెస్ కావాలని, నారా లోకేష్ బాబు గారు మరింత ఉన్నత పదవులు చేరుకోవాలని ఈ అధికార పార్టీ నాయకులు హెచ్చరిస్తూ యువగళం విజయవంతం కావాలని ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. జై హింద్, జై తెలుగుదేశం.